త్రిపుర రహస్యం కూడా భగవద్గీతలో ఎలా అయితే జ్ఞానం గురించి చెప్పడం జరిగిందో త్రిపుర రహస్యంలో కూడా చెప్పింది అదేనబ్బా. ఏంటి అక్కడ ప్రిన్సిపల్ ఏంటి? నిరాకారమైనటువంటి భగవత్తత్వం, అమ్మ స్వచ్ఛమైనటువంటి ప్యూర్ కాన్షియస్నెస్, మన జీవత్వం అంటే మన ఆత్మలాగా జ్ఞానంలాగా వ్యక్తమైంది అన్నాడు. కాకపోతే ఏంటి, మన జ్ఞానానికి పరమాత్మతత్వ జ్ఞానానికి పిసరంత కూడా తేడా లేదు. కాకపోతే ఏంటి, ఆ భగవతత్వంలో ఒకటి లేదు, మన దగ్గర ఇంకోటి యాడ్ అయింది. ఏంటది? మన దగ్గర బుద్ధి ఉన్నది. ఈ బుద్ధి ఏం చేసింది? బుద్ధి బుద్ధిగా ఉన్నప్పుడు బుద్ధి కూడా స్వచ్ఛంగానే ఉంటుంది, ఏమి సమస్య లేదు. కాకపోతే ఈ బుద్ధి ఏం చేసింది? అజ్ఞానం అవిద్య అనేటువంటి విషయాన్ని వాటితోటి దగ్గరైంది. అంటే బ్యాడ్ కంపెనీకి వెళ్ళింది. బ్యాడ్ కంపెనీ ఎందుకు వెళ్ళింది? ఈ బ్యాడ్ కంపెనీ అసలు ఎందుకు వచ్చింది? మనకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి సంస్కారాలు, ఆలోచనలు, కోరికలు అవన్నీ ఉండడం వల్ల అవి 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 వాటిని మన లాగుతూ ఉండడం వల్ల దానికి సంబంధించినటువంటి జ్ఞానం మన దగ్గర పరిపూర్ణంగా ఉంది. కాకపోతే నేనెవరు, నిజమైన నా జ్ఞానం ఏంటి అనేటువంటి విషయంగా మనకి విషయం తెలియదు. అంటే అవిద్య అజ్ఞానం అంటే మరి పూర్తిగా అవిద్య అని కాదు, పూర్తిగా జ్ఞానం లేదని కాదు. మనకు సంబంధించినటువంటి భౌతిక విషయాల్లో బ్రహ్మాండమైనటువంటి జ్ఞానం ఉంది. ఇప్పుడు ఆ బ్రహ్మాండమైనటువంటి జ్ఞానం వెళ్ళి ఈ బుద్ధితో కలిసింది. కలిసినప్పుడు ఏమైంది? మోహం వచ్చింది. ఆ మోహం ఎవరు? మళ్ళీ మనసు వచ్చి పడింది. ఈ మనసు ఏం చేసింది? బోలెడు సంకల్పాలు వికల్పాలు చేసేసింది. మనసు అంటే ఏంటి? చపల చిత్తం, ఆశ, అస్థిరత, కోపం, క్రోధం, ఇవన్నీ మనసు లక్షణాలు. ఏంటి దీనికి కారణం? అది కావాలి, ఇది కావాలనేటువంటి కోరిక. ఇప్పుడు బుద్ధికి ఏమైంది? బుద్ధి పరిస్థితి ఏమైంది? బుద్ధి కూడా వెళ్ళి అవిద్యతోటి అజ్ఞానంతో కలిసిపోయింది కదా. ఇలా పడి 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 తర్వాత కొన్నాళ్ళకైనా అప్పుడు వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది. ఏంటి, ఏం సాధించాను, ఇంత సంపాదించాను, భార్య పిల్లలు ఇన్ని ఉన్నాయి, ఘర్షణ తప్ప నాకేం లేదే, సుఖం కావాలని అనుకుంటున్నాను తప్ప వస్తున్నది దుఃఖమేనే, పోదే కొద్దో గొప్ప సుఖం వచ్చింది కానీ ఎక్కువసేపు అంతా దుఃఖమే కదా అనేటువంటి విషయంగా అవగాహన వచ్చినప్పుడు, అప్పుడు తన మనసు మీద తనకు ఒక ఘర్షణ వచ్చినప్పుడు అప్పుడు అసలు నేనేంటి, ప్రపంచం ఏంటి, ఈ జీవత్వం ఏంటి, నిజంగా ఆత్మ ఏంటి, పరమాత్మ ఏంటి అని మొదలు పెడుతుంది. ఆ మొట్టమొదటి మొదలుపెట్టిన తర్వాత వెంటనే విచారణకి రావడం కష్టం. ఫస్ట్ ఏంటి, అందుకని ఏం చెప్పాడు ఈవెన్ త్రిపుర రహస్యంలో కూడా, ముందు ఏంటి అసలు నాకు కావాలి ఆ సత్యం అనేటువంటి విషయం అవగాహన వచ్చిన తర్వాత మన శరీరాన్ని పరమాత్మతత్వం కోసమో అమ్మ తల్లి కోసమో వాడడం మొదలుపెట్టాలి. పెట్టిన తర్వాత ఏమవుతుంది? మనసు శుద్ధి అవుతుంది. మనసు ఎప్పుడైతే శుద్ధి అవుతుందో మనకి భక్తిగా ఒకే విషయం మీద మన మనసు నిలబడుతుంది. ఎప్పుడైతే ఒకే విషయంగా మనసు నిలబడుతుందో యోగం వల్ల ఏమవుతుంది? మనం డిసిప్లిన్ చేసుకుంటాం. అంటే మన ఇంద్రియాలను మనం కంట్రోల్ పెడతాం. కొంచెం మనసును మనం ఆలోచనలు ఏమొస్తున్నాయని గ్రహించగలుగుతాం. అప్పుడు ఏం చేస్తాము? అప్పుడు విచారణ చేస్తాం. ఈ విచారణతో పాటు భగవంతుడి దయ వల్ల మంచి సద్గ్రంథము, తర్వాత మళ్ళీ సత్సంగము ఉందనుకో, సత్యం అసత్యం ఏంటనేటువంటి విషయాన్ని మనం